నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. Today మన రెసిపీ వచ్చేసి బెల్లం పాల తాలికలండి. తొలి ఏకాదశి రోజున దేవుడికి సమర్పించే ఈ బెల్లం పాల తాలికలు సింపుల్ ప్రాసెస్లో చేశానండి. ఎక్కడ పాలు విరగకుండా చక్కగా నీట్గా అయితే వచ్చేసింది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టుకుని ఒక వన్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో వన్ కప్పు వాటర్ యాడ్ చేశాను. ఒక రెండు స్పూన్లు బెల్లం తురుము కూడా యాడ్ చేశాను. కొద్దిగా చిటికెడంత సాల్ట్ కూడా యాడ్ చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్లో ఈ బెల్లం అంతా చక్కగా కరగాలి. పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. అలా కరిగిన తర్వాత వాటర్ ఇలా బాయిల్ అవుతుంది అన్నప్పుడు ఒక వన్ కప్పు బియ్యం పిండి అయితే యాడ్ చేయండి. వన్ కప్పు రైస్ ఫ్లోర్ ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక వన్ కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇలా స్మాష్ చేస్తూ కలపండి. మనకి పిండి ముద్దలాగా అయితే దగ్గరికి వస్తుంది. అలా వచ్చేంత వరకు బాగా కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన ఒక ప్లేట్ అయితే మూత పెట్టి ఇది పక్కన పెట్టుకోండి. ఇది కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టండి. పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ అదే స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకుని అందులో ఒక ముప్పావు కప్పు బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో సేమ్ అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేస్తున్నాను. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే వన్ కప్పు కూడా తీసుకోవచ్చు. నేనైతే ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసి బెల్లం ఎంత తీసుకున్నామో వాటర్ కూడా అంతే తీసుకుని ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉంటే మనకి బెల్లం అనేది జస్ట్ కరిగితే సరిపో సరిపోతుందండి. ఇలా బాయిల్ వస్తే సరిపోతుంది, మనకు పాకం ఏమీ అవసరం లేదు. ఇలా బెల్లం చక్కగా కరిగిపోయి వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా దంచుకున్న ఇలాచీ అయితే యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టుకోండి. ఈ బెల్లం వాటర్ కొద్దిగా చల్లారాలి కాబట్టి పక్కన పెట్టండి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక రెండు స్పూన్లు సగ్గుబియ్యం అయితే ఇలా వాటర్ వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే వేరొక గిన్నె కూడా తీసుకోండి. తీసుకుని అందులో ఒక two tablespoon rice flour అయితే యాడ్ చేయండి. యాడ్ చేసి ఇందులో కొద్దిగా ఒక టీ గ్లాస్లో సగం వాటర్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. మనకి ఈ వాటర్ అనేది బాగా మిక్స్ అవుతుంది. మిక్స్ అయిన తర్వాత ఇది మనం రెసిపీలో యాడ్ చేస్తే మనకి ఆ థిక్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ముందే ఇలా కలుపుకొని వాటర్ వేసుకుని ప కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఈ రెండు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండి అయితే చక్కగా గోరువెచ్చగా చల్లారింది. ఇప్పుడు ఇలా కొద్దిగా చూడండి, చక్కగా చల్లారిపోయింది కదా. చేతికి కొద్దిగా గీ అప్లై చేసుకుని ఇలా మన చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో అలా స్మాష్ చేస్తూ సేమ్ సాఫ్ట్గా వచ్చేంత విధంగా ఒక రెండు నిమిషాల పాటు చక్కగా కలపండి. కలిపితే మనకి చపాతీ పిండి ముద్ద ఎలా అయితే వస్తుందో అలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా రెండు చేతుల మధ్యన ఇలా రఫ్ చేస్తే మనకి చూడండి పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా అన్నీ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నంగా కాకుండా మీడియం సైజులో అయితే చేసుకోండి, పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. నేను ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను. లేదా మనకి జంతికలు వేసుకునే చక్రాల గొట్టం ఉంటుంది కదా, అందులో జంతికలు వేసే ప్లేట్ పెట్టుకుని చక్కగా ఈ పిండి ముద్ద అందులో పెట్టి అవి కూడా డైరెక్ట్గా పాలల్లో వేయచ్చు. దానికన్నా ఇలా చేసినవే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మనం స్టవ్ పక్కన ర్యాంప్ ఉంటుంది కదా, దాని మీద కూడా క్లీన్ చేసుకుని ఇలా చక్కగా చేసుకోవచ్చు. ఇలా చేసుకుని అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరే గిన్నె పెట్టుకుని ఇందులో ఒక వన్ లీటర్ మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. వన్ లీటర్ మిల్క్ యాడ్ చేసుకుని ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుండేయండి. ఈ ఇది మిల్క్ అయితే ఎక్కువ మరగనవసరం లేదు, జస్ట్ మనకి పొంగు వస్తే సరిపోతుంది. ఇది మరుగుతూ ఉంటుంది. వేరే గిన్నె వేరే గిన్నె స్టవ్ ఆన్ చేసి వేరే గిన్నె పెట్టుకుని ఇందులో కొద్దిగా ఒక స్పూన్ గీ యాడ్ చేసుకుని కాజు కిస్మిస్ కూడా యాడ్ చేసేసి చక్కగా ఫ్రై చేసుకుని ఇవి వేరే బౌల్లోకి అయితే తీసేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనకి స్టవ్ మీద మరుగుతున్న పాలు చూడండి చక్కగా పొంగు వస్తున్నాయి. ఇవి ఇలా మరిగిన తర్వాత ఒకసారి గరిటతో చక్కగా బాగా ఈ పాల మీగడంతా పాలలో కలిసే విధంగా బాగా ఒకసారి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అవసరమైతే ఈ వీడియో షేర్ చేయండి. అలాగే పాలు చక్కగా మరిగిపోయి చూడండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాల తాలికలు తాలికలు అయితే ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసిన వెంటనే మాత్రం మీరు గరిటె పెట్టి కలపకూడదు. జస్ట్ యాడ్ చేసేసిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా పైన యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఒకసారి ఇలా రౌండ్ డైరెక్షన్లో ఇలా గిన్నె పట్టుకుని తిప్పండి. తిప్పి స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు జస్ట్ అలా పైన మూత పూర్తిగా క్లోజ్ చేయకుండా అలా పక్కకు పెట్టి పెట్టి రెండు నిమిషాల పాటు ఇలా ఉడకనివ్వండి. ఉడకనిస్తే మనకి ఈ పాల తాలికలు అనేవి కొంచెం ఆ పాలల్లో ఉడికి కొంచెం గట్టిగా అవుతాయి అన్నమాట. మనం ముందుగానే గరిటె పెట్టి కలిపేసామంటే అవి విడిపోతాయి. ఇప్పుడు చూడండి మనకు చక్కగా ఇవి ఉడికాయి. ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే మూత పెట్టి మనకి ఇవైతే చక్కగా ఉడికాయి. ఇలా రౌండ్ డైరెక్షన్లో ఒకసారి బాగా కలిపి మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ వేసిన సగ్గుబియ్యం అలాగే పాల తాలికలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఒకటి మీకు నేను తాలిక తీసి చూపిస్తాను చూడండి. ఇలా ఒక గరిటతో ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇలా టక్కమని ముక్క కింద విరుగుతుందనమాట. అలాగైతే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా రైస్ ఫ్లోర్ వాటర్, ఆ వాటర్ ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసి ఇంకొక ఉడుకు ఉడకనివ్వండి. మనకి థిక్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక ఒక్క నిమిషం పాటు అలా జస్ట్ ఉడకనిస్తే మనకి కొంచెం దగ్గర పడుతుంది. అలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కనైతే పెట్టండి. స్టవ్ చూపిస్తున్నాను చూడండి, ఆ థిక్నెస్ అనేది ఎలా వచ్చిందో మనకి. అలా ఉడికిన తర్వాత ఇలా ఈ థిక్నెస్లో ఉండగానే మనం దించేసుకోవాలి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఇలా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టి ఒక్క దించిన వెంటనే మనం బెల్లం వాటర్ మిక్స్ చేయకూడదు. బెల్లం వాటర్ కంప్లీట్గా కూల్ అయిపోయి ఉంటుంది. అలాగే ఇది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఒక కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం స్ట్రైనర్తో ఆ బెల్లం వాటర్ అనేది ఇందులోకి యాడ్ చేసేయాలి. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేస్తే మనకి పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి మనకి బెల్లం వాటర్ కంప్లీట్గా చల్లారిపోవాలి. అలాగే ఈ పాల తాలికలు అనేవి దించిన వెంటనే మాత్రం ఈ బెల్లం వాటర్ మిక్స్ చేసేయకండి, ఎందుకంటే మనకి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు ఈ బెల్లం వాటర్ అనేది ఇందులో వేసేయండి. ఇలా స్ట్రైనర్తో వేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కాజు కిస్మిస్ కూడా యాడ్ చేసేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటే అంతేనండి, మనకి ఎమ్మి ఎమ్మి బెల్లం పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, మీరు ఎలా ఈ రెసిపీ ట్రై చేశారా లేదా నాకైతే కామెంట్ అయితే చేయండి తప్పకుండా. Thank you thank you for watching. Please subscribe.